హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గొడ్డు మాంసం రసాన్ని ఏ చాక్లెట్లో కలుపుతారు? A Kit Kat, B Dairy Milk, C Five Star, D Melody. Right answer A Kit Kat. ఏం చేస్తే మన కిడ్నీలు త్వరగా పాడైపోతాయి? ఏ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల, బి సాల్ట్ ఎక్కువ తినడం వల్ల, సి మంచినీళ్ళు తక్కువ తాగడం వల్ల, డి పైవన్నీ. రైట్ ఆన్సర్ డి పైవన్నీ. ఏ చేపను ముట్టుకుంటే మనిషి షాక్ కొట్టి చనిపోతాడు? ఏ జెల్లీ ఫిష్, బి సొరచేప, సి టూనా చేప, D eel fish. Right answer D eel fish. Sugar రాకుండా ఉండాలంటే ఎక్కువగా ఏ ఆహారం తీసుకోవాలి? ఏ పల్లీలు, బి మొక్కజొన్నలు, సి రాగులు, డి బఠానీలు. రైట్ ఆన్సర్ బి మొక్కజొన్నలు.